తెనాలి పురపాలక సంఘ కౌన్సిల్ సాధారణ సమావేశం మంగళవారం వాడివేడిగా సాగింది. పట్టణంలో జరుగుతున్న రోడ్లు ప్యాచ్ వర్కులు నాసిరకంగా ఉంటున్నాయంటూ టీడీపీ సభ్యులు మున్సిపల్ అధికారులపై తీవ్ర అసహనాన్ని వ్యక్తం చేశారు.
స్థానిక మున్సిపల్ కార్యాలయంలోని కౌన్సిల్ హాల్లో చైర్పర్సన్ తాడిబోయిన రాధిక అధ్యక్షతన సాధారణ సమావేశం మంగళవారం జరిగింది. ఉదయం 11 గంటలకు సమావేశం ప్రారంభం కాగానే చైర్పర్సన్ తాడిబోయిన రాధిక సభ్యులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. గడిచిన ఏడాదిలో పట్టణ అభివృద్ధికి సహకరించిన అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపారు. అనంతరం అజెండాలో పొందుపరిచిన 62 అంశాలతో సాధారణ సమావేశం ప్రారంభం కాగా పలు విషయాలకు సంబంధించి సభ్యులు ప్రశ్నలు లేవనెత్తారు. పట్టణంలోని పలు వార్డుల్లో జరుగుతున్న రోడ్ల ప్యాచ్ వర్కులు నాణ్యత లేవంటూ కౌన్సిలర్లు త్రిమూర్తి, దేశ్ యుగంధర్, వైస్ చైర్పర్సన్ అత్తోట నాగవేణి, అడుసుమల్లి వెంకటేశ్వరరావు, దాసరి వీర వసంతరావు, షేక్ ఇస్మాయిల్ తదితరులు ప్రశ్నించారు. వార్డుల్లో పనులు అస్తవ్యస్తంగా జరుగుతున్నాయని అధికారులు పట్టించుకోవటం లేదని అన్నారు. కాంట్రాక్టర్లు ఇష్టారాజ్యంగా పనులు చేస్తున్నారని, అధికారులు పనితీరు బాగా లేదని, కాంట్రాక్టర్ల వద్ద కమిషన్లకు కక్కుర్తిపడి పనులను పట్టించుకోవటం లేదంటూ టీడీపీ కౌన్సిలర్ పసుపులేటి త్రిమూర్తి ఆరోపణలు చేశారు. దీనిపై మున్సిపల్ అధికారులు వివరణ ఇచ్చారు. పనులు పర్యవేక్షణ చేయిస్తామని తెలిపారు.
బీటీ ప్యాచీలు ఉన్నాయి, అది మొత్తం ఒక వర్కే అది.
అధ్యక్ష, 40వ వార్డులో కూడా కాలేదు, 39, 40లో కూడా కాలేదు వర్కులు. అసలు మాకు అధ్యక్ష, మాకు వచ్చేది సంవత్సరానికి ఒక పండగ అధ్యక్ష. మాకు క్రిస్మస్ రోజునే, అంత ముందు రోజునే తవ్వేది. అసలు వెహికల్స్ ఎంత ఇబ్బంది పడ్డామో మాకు తెలుసు.
మేడం, మనం ప్యాచీలు మొత్తం ఓవరాల్గా పెట్టలేదు మేడం, కొన్ని వరకే పెట్టాము. అవి కూడా జియో ట్యాగింగ్ గవర్నమెంట్ ఇచ్చింది, వాటిని మట్టుకే మనం పెట్టాము. అవి మా ఏఈలు ఏ వార్డులో ఎన్నెన్ని ఉన్నాయో చెబుతారు.
ఒకసారి నాకు నా దృష్టికి అవన్నీ తీసుకురండి. ఏ ఏ వర్క్ చేసి చూసి సార్, మళ్ళీ చేస్తే చాలు.
మాది 14వ వార్డుకి ఇంతవరకు ప్యాచ్ వర్క్ అనేది రాలేదు. దీంట్లో ప్యాచ్ వర్క్ జరిగిందని పెట్టారు.
వెహికల్స్ వెళ్ళటానికి బాగా ఇబ్బంది
మా 14వ వార్డుకి ప్యాచ్ వర్క్ జరగలేదు.
అధ్యక్ష, ఏ వార్డులో పూర్తి చేశారు అసలు ఒకసారి చెప్పాలండి అధ్యక్ష. ఎండీ గారిని ఏ వార్డులో వర్క్ పూర్తయింది, కొన్నింట్లో పూర్తయింది, ఏ వార్డు వర్క్ పూర్తయింది చెప్పండి.
ఇప్పుడు వర్క్ చేయకుండా వర్క్ జరిగిందని పెట్టడం ఏంటి అసలు?
చెప్పండి ఒకళ్ళు ఒకటో వార్డు చెప్పండి అమ్మా.
ఒకటో వార్డు నుంచి 40 వార్డు దాకా ఏ వార్డులో పూర్తయింది?
చెప్తారు.
చెప్తున్నా.
అన్ని వార్డులో ఎన్నెన్ని వర్క్లు.
మీరు స్పందించారు, దానికి ధన్యవాదాలు. కానీ చేసే పని సక్రమంగా పూర్తి స్థాయిలో జరిగితే చాలా ఆనందంగా ఉంటుంది.
ఏఈ గారు 4వ వార్డులో పూర్తి చేశారు.
మా వార్డులో సగం పని చేశారు. నేను ఎమ్మటుండి ఇక్కడ ఇక్కడ అని మొత్తం చూపించాను. చూపించి వాళ్ళు తీసుకెళ్లి మొత్తం ఎస్టిమేషన్ వేసుకొని సగం పని అది వచ్చేటప్పుడు కనీసం మమ్మల్ని కానీ ఇంటిమేషన్ కానీ ఇస్తే ఎక్కడ ఉంది అనేది మేమన్నా చెప్పేవాళ్ళం. వీళ్ళు ఆ దృష్టి దాని మీద పెట్టలా. వచ్చారు, మేము చేసాం.
అంటే మేము వెళ్ళాము వచ్చాము, ఆ విధంగా చేశారు. సగం పని చేశారు, సగం పని మా వార్డులో జరగల. సగం అయితే చేశారు, సగం జరగల. అది చేసినప్పుడు పూర్తి స్థాయిలో జరగనప్పుడు ప్రజలు దానికి మిశ్రమ స్పందన వస్తాయి. ఇది సగం చేశారు, ఇంకోటి ఏంది వదిలేశారు అంటే ఈ సందులో వీళ్ళు వాళ్ళకి బాగా కావాల్సిన వాళ్ళని చేశారా, ఇలాంటి మాటలు కూడా వచ్చినాయి. అది మేము
ఏ రకంగా ఉన్నారనేది క్లారిటీగా లేదు.
అధికారుల పనితీరు బాగోలేదు, అధికారుల పనితీరు బాగోలేదు.
ఆ రకంగా ఉన్న పరిస్థితి. ఎంఈ గారు వెళ్ళి చూసొచ్చారా? మేము అడుగుతున్నది ఎంఈ గారు చూసారా లేదా? వాటిలోకి వెళ్ళి పర్యవేక్షించారా లేదా మాకు చెప్పండి.
కొన్ని వార్డుల్లో నేను పరిశీలించాను. కాకపోతే మాకు తర్వాత క్వాలిటీ కంట్రోల్ వాళ్ళు తీసుకొని వెళ్ళి దానికి ఎంత క్వాలిటీ జరిగింది ఏందనేది చెక్ చేసి అప్పుడు బిల్లు వాళ్ళకి ఇచ్చేటప్పుడు నేను అన్నీ చూస్తాను.
ఒకటే అధ్యక్ష, ఈ వర్కులు మాత్రం అతనికి బిల్ పాస్ చేయొద్దు దయచేసి. ఎందుకంటే అతను నాకు తెలిసి 10 లక్షల రూపాయలు కూడా ఖర్చు పెట్టున్నాడు. 10 లక్షల రూపాయలు వర్కులు పెడితే 10 లక్షలు కూడా ఖర్చు పెట్టున్నాడు. అతను అసలు ఫోన్ అతను సమాధానం చెప్పడు. నేను 10 సార్లు చేసుంటా, ఒక్కసారి నుండి 2 సార్లు ఫోన్ లిఫ్ట్ చేశాడు. మా వార్డులో 100 మంది 100 సార్లు ఫోన్లు వచ్చింది నాకు. వార్డులో పడిపోయారు, ఇబ్బంది పడుతున్నారు, 100 ఫోన్లు వచ్చినాయి. నేను ఇప్పుడు ఆ చైతన్యకి ఫోన్ చేశాను, మన కళ్యాణ్ చేశాను, 50 సార్లు అతను చేశాను.
ప్లీజ్, నేను ఒకసారి కాంట్రాక్ట్ పిలిచి గట్టిగా మాట్లాడతాను.
అది కాదు అధ్యక్ష, అధికారుల పనితీరు బాగలేదు, కాంట్రాక్టర్ పనితీరు బాగలేదు, కౌన్సిలర్ చేయాల్సిన గౌరవం ఇవ్వట్లేదు, వాళ్ళు వచ్చి కలవట్లేదు, మాట్లాడట్లేదు, ఎక్కడ వర్క్ చేయాలని చూపించే పొజిషన్ లేదు.
నేను అదే చెప్తున్నానండి, ప్రతి అధికారికైనా ఒకసారి కౌన్సిలర్ గారికి తెలియపరిచి వెళ్ళొచ్చు కదా.
ఇదే
నేను అడుగుతున్నాను, చెప్తున్నాను నేను కూడా.
అది కాదు అధ్యక్ష, కాంట్రాక్టర్ వర్క్ చేసే అతను కౌన్సిలర్ని కలవాల్సిన అవసరం లేదా? ఎక్కడ పని చేయాలి అడగాల్సిన అవసరం లేదా? కౌన్సిల్ చేయాల్సిన గౌరవం లేదా? కౌన్సిల్ కూడా ఎత్తాల్సిన గౌరవం లేదా? అంటే అధికారులకు ఇచ్చిన పరిశ్రమ పట్టుకొని కాంట్రాక్ట్ ఇష్టరాజ్యంగా ప్రవర్తిస్తారు. వీళ్ళకున్న కమిషన్లో కక్కుతపడి పనులు సరిగ్గా చేయక, కౌన్సిలర్ విలువ ఇవ్వక వీళ్ళు చేస్తున్న నిర్వాహకులు అధ్యక్ష. ఎక్కడ ఒకటో వార్డు 10వ వార్డు చెప్తున్నాడు కదా అధ్యక్ష, ఏ రమ్మనండి చూద్దాం.
మేము మాట్లాడతామండి, మాట్లాడతా, ప్లీజ్ మాట్లాడతాను, నేను కాంట్రాక్ట్తో మాట్లాడతాను ప్లీజ్.
అధ్యక్ష, ఇప్పుడు ఇక్కడ మన మున్సిపాలిటీ పక్కన బండి వస్తా ఇప్పుడు పడ్డాడు అధ్యక్ష. ఇంత ఎత్తున మట్టి ఉంది గోవాకి.
కమిషనర్ గారు మీకు నేను ఫోన్ చేశానా లేదా?
ఎన్నాళ్ళు అయింది అధ్యక్ష?
ప్యాచ్ పిలిచారా?
ఇది 10 రోజులు అయింది.
అతను మాట్లాడారా?
కమిషనర్ గారికి కూడా ఫోన్ చేశాను నేను. కనీసం కమిషనర్ గారు కాంట్రాక్టర్స్ ఆ గొయ్యిలు గొడవలేదు, మెయిన్ రోడ్డు అంతా చాలా ఇబ్బంది పడుతున్నారు.
ఎన్ని ఫోన్లు చేశారు ఇలాంటి కాంట్రాక్టర్ మనం ఇవ్వడం వల్ల ఏ రకమైన పరిస్థితి అధ్యక్ష? మీరు దయచేసి ఈ బిల్లులు మాత్రం పాస్ చేయొద్దు అధ్యక్ష.
రేపు జనవరి ఫస్ట్కి రోడ్డు అంతా ఇబ్బంది పడతారు అధ్యక్ష.
ఇతను హోల్డ్లో పెట్టండి అధ్యక్ష. ఇతను బ్లాక్ లిస్ట్లో పెట్టాలి ఇతన్ని. ఎందుకంటే అన్ని వార్డులు అదే సమస్య. 40 వార్డులు ఈ రకమైన పరిస్థితి ఉంటే ఏం చేసినట్టు బిల్లులు చేసుకుని వెళ్ళిపోతారా?
తప్పకుండా తప్పకుండా దాన్ని పరిశీలించి నేను అలా
ఖచ్చితంగా మీరు దీన్ని మాత్రం హోల్డ్లో పెట్టండి.
మా కౌన్సిలర్ గారు చెప్పింది చేయండి అధ్యక్ష, బ్లాక్లో పెట్టండి.
తప్పకుండా అండి, నేను దాన్ని పరిశీలించి వాళ్ళు ఇక్కడ న్యాయం జరగకపోతే నేను అదే చేస్తాను.
గొయ్యిలు తీసి వారం రోజులు అట్లా ఉంచాడు అధ్యక్ష.
అదేవిధంగా గత ప్రభుత్వంలో గడప గడపకి మన ప్రభుత్వ కార్యక్రమంలో మంజూరైన పలు అభివృద్ధి పనులను రద్దు చేస్తూ నిర్ణయం తీసుకున్నారు. అనంతరం అజెండాలో కొన్ని అంశాలు చర్చకు రాగా 11వ అంశంలో ఉన్న గాంధీ పార్కు కాంపౌండ్ లోపల టెంపరీ షాపులను నిర్మించాలన్న అంశాన్ని వాయిదా వేసి మిగిలిన అన్ని అంశాలు ఆమోదించినట్లు ప్రకటించారు. పలువురు కౌన్సిలర్లు తమ తమ వార్డులోని సమస్యలను లేవనెత్తారు. వాటికి పరిష్కారం చూపాలని కోరారు. సమావేశం అనంతరం చైర్పర్సన్ తాడిబోయిన రాధిక మాట్లాడుతూ అజెండాలో ఒకటి మినహా అన్నింటినీ ఆమోదించడం జరిగిందని చెప్పారు. అనంతరం కౌన్సిల్ ప్రత్యేక సమావేశాన్ని కూడా వెంటనే నిర్వహించారు. 2024-25 సవరించిన బడ్జెట్ అంచనాలు, 2025-26 బడ్జెట్ అంచనాలను సభ్యుల ముందు ఉంచగా ఆమోదం తెలిపారు.
ఈ రోజు నా సాధారణ సమావేశంలో 11వ అంశం ఒకటి వాయిదా వేసి అన్ని అంశాలు ఆమోదించడం జరిగింది. అలానే సభ్యులందరూ ఈ ప్యాచ్ వర్కుల గురించి మాట్లాడతాను, అది గవర్నమెంట్ పెట్టింది కాబట్టి ఆ కాంట్రాక్ట్ ఎవరో పిలిచి వాళ్ళతో మాట్లాడి నేను అది కూడా వెంటనే పరిష్కరిస్తాను. కాంట్రాక్ట్ పేరు అశోక్ అని వాళ్ళని పిలిచి నేను మాట్లాడి దాన్ని కూడా పరిశీలిస్తాను. అవసరమైతే నేను వార్డులో ఎక్కడైతే ప్యాచ్ వర్కులు చేశారో క్వాలిటీ ఉందో లేదో నేను అవన్నీ చూసి ఒకసారి అది కూడా మంచిగా వర్కులు చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలానే ఈ రోజున బడ్జెట్ మీటింగ్ కాబట్టి అన్ని అంశాలు ఆమోదించడం జరిగింది. అది కూడా ఇంకా తెనాలి పట్టణంలో ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా డెవలప్ చేస్తామని, అలానే మాకు కూడా మంచిగానే మన సభ్యులందరూ కూడా సహకరిస్తున్నారు కాబట్టి అధికారులు కానివ్వండి, అలానే మన మంత్రి గారు కూడా ఈ అభివృద్ధి వైపులో ఆయన మాకు సపోర్ట్ చేస్తున్నందుకు చాలా ఆనందంగా ఉంది. రాబోయే రోజుల్లో ఇంకా తెనాలి పట్టణాన్ని సుందరీకరణగా తీర్చిదిద్దుకోవాలనేది మా ఆశయం కూడా. తప్పకుండా తెనాలి అభివృద్ధి కోసం కృషి చేస్తానని.